సందర్భంగా మరొక వ్యక్తి మన పరశురామ్ రెడ్డిని మార్కెట్ కమిటీ చైర్మన్ గా, వైస్ చైర్మన్ గా అయ్యూబ్ని నియమించే కార్యక్రమంలో భాగంగా రైతులతో ముఖాముఖి మాట్లాడి వారికి ఇంకా ఏ విధంగా సేవ చేయాలి, ఏ విధంగా ఆలోచన చేయాలి, సూచనలు ఇవ్వాలనే ఉద్దేశంతో మన పరిగి నియోజకవర్గం ఇచ్చేసినందుకు వారికి సాదరంగా ఆహ్వానం తెలియజేస్తూ, అదేవిధంగా సీతక్కతో గతంలో మనం పలు పర్యాయాలు పరిగి నియోజకవర్గంలో ఆ రోజు మనం ప్రతిపక్షంలో ఉండి కూడా పాలక పక్షం పైన పోరాటం చేసే విధంగా ఎన్నో కార్యక్రమాలు మనం చేయడం జరిగింది. తనను కూడా సాదరంగా ఆహ్వానిస్తూ మన నియోజకవర్గానికి ఎన్నో రోడ్లు గిరిజన తాండలకు మరియు ఇతర ప్రాంతాలకి ఇప్పుడే చాలా మంది లక్నాపూర్ నుంచి సోదరులు వచ్చారు, వాళ్ళది కూడా మనము డబల్ రోడ్ వేసే కార్యక్రమం ఇప్పుడు స్టార్ట్ చేయబోతున్నాం. ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు మనకు శాంక్షన్ చేసినటువంటి సీతక్క గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తూ, అదేవిధంగా మహేందర్ రెడ్డి గారు తను చీఫ్ విప్ మండలిలో ఉంటూ మన ప్రాంతంలో ఏ కార్యక్రమం ఉన్నా సరే తను ఇక్కడికి విచ్చేసి అన్ని కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు వారికి కూడా స్వాగతం తెలియజేస్తూ, మన గౌరవ కలెక్టర్ గారు ప్రతీక్ జైన్ గారు మన రైతుల సమస్యల గురించి అల్మాస్ ఖాన్పేట్ కానీ, అదేవిధంగా మక్త వెంకటాపూర్ కానీ చాలా గ్రామాల లోపల సమస్యలు ఉంటే వెంటనే పరిష్కారం చేయడానికి కృషి చేస్తున్నటువంటి వ్యక్తి ప్రతీక్ జైన్ గారికి స్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా మన నాయక్ గారు సుపరిచితులు, మన ప్రాంతంలో ఏ సమస్యలున్నా సరే సామరస్యంగా మాట్లాడి అన్ని సమస్యల్ని పరిష్కారం చేస్తున్నటువంటి జాయింట్ కలెక్టర్ గారికి, మన లాల్ కృష్ణ గారికి, ఆనందం గారికి, మన హనుమంత ముదిరాజ్ గారికి, మన ట్రైనీ కలెక్టర్ గారు ఇప్పుడు మన దగ్గర ఎండిఓ ఆఫీస్లో తను ట్రైనీగా చాలా సేవలు చేస్తూ అన్ని కార్యక్రమాలు కూడా పాల్గొంటున్నటువంటి ఉమా ఆర్తి గారిని, టౌన్ అధ్యక్షుడు కృష్ణ గారిని, అదేవిధంగా నరేందర్ యాదవ్ గారిని, మన న్యాయవాద అధ్యక్షుడు మాజీ, అదేవిధంగా మన రామకృష్ణ గారు సీనియర్ నాయకులు గారు, ఇంకా ఈ కార్యక్రమంలో సిద్ధాంతి పారిసాద్ పంతులు గారు, శశిధర్ రెడ్డి గారు, దస్తగిరి పటేల్ గారు, ఇంకా గిరిజన నాయకులు, ఇంకా ఈ కార్యక్రమం లోపల నస్కర్ అశోక్ గారు, అష్రఫ్ గారు, శౌర్య నాయక్ గారు, ఇంకా చాలా మంది కింద కూడా రఘునాథ్ రెడ్డి గారు, అశోక్ రెడ్డి గారు, పంచాయతీరాజ్ సంఘటన జిల్లా అధ్యక్షులు, అందరికీ కూడా పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వారందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉంది. మన ఈ కార్యక్రమం లోపల కౌన్సిలర్ జరుపుల శ్రీనివాస్ కూడా, ఫ్లోర్ లీడర్ మల్లేష్, యూత్ కాంగ్రెస్ నుంచి ఉపాధ్యక్షులుగా సాయిరెడ్డి గారు, కొత్తగా నూతన చాలా మంది ఇక్కడ ఇచ్చేసిన వారందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. గత ప్రభుత్వంలో ఏం జరిగింది, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన నియోజకవర్గానికి ఏం జరిగిందని ఆలోచన చేస్తే, గతం లోపల 1,00,000 రూపాయలు ఏకకాలంలో మాఫీ చేస్తామని చెప్పి కేసీఆర్ నాయకత్వం లోపల చారానా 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 అని 3 చారణాలు వేసి ఒక చారానా ఎగ్గొట్టినటువంటి సందర్భం. మనం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కొట్లాడి కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చుకున్నాం. ఈ కొట్లాడి చేసుకున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ లో మనం ఇప్పటి వరకు 2 లక్షల రూపాయల వరకు రైతులకు రుణమాఫీ 15 ఆగస్టు కల్లా చేస్తామని చెప్పి పెద్దమ్మ తల్లి దృష్టిగా మనం గతం లోపల హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీ నిలబెట్టుకొని మనం 2 లక్షల రుణమాఫీ వరకు చేసేయడం జరిగింది. మన నియోజకవర్గానికి 300 కోట్లు వచ్చినాయి. మన వికారాబాద్ జిల్లాకు 1000 కోట్ల రూపాయలు వచ్చినాయి. మరి నేను అడుగుతున్నా, ఈ బీఆర్ఎస్ నాయకులు గత 10 సంవత్సరాల్లో మన నియోజకవర్గానికి ఒక 50 కోట్లన్నా మాఫీ చేసినా అని చెప్పి అడుగుతున్నా. ఇదే కాకుండా మొన్న ముఖ్యమంత్రి గారు వదిలేటప్పుడు ఒక మాట చెప్పిండు. చాలా మంది మన సిద్ధాంతి పాఠశాల పంతులు గారు లాంటి వాళ్ళు చాలా మంది కొద్దిగా వేదిక ముందుకు రావాల్సింది కోరుతున్నాం. వాళ్ళందరూ కూడా చాలా మంది ఏమన్నారంటే, కష్టపడి పండించే రైతు ఎవరైనా రైతే, 5 ఎకరాలకు 7 ఎకరాలకు పెడితే పంట ఏ విధంగా పండిస్తామని చెప్పి చాలా సార్లు అడిగారు. ముఖ్యమంత్రి గారు నేను అడిగితే చెప్పిండు, చెమటోర్చి కష్టపడి పనిచేసే ప్రతి రైతు ప్రతి ఎకరానికి కూడా ఇస్తాం. ఎన్ని ఎకరాలు వారు వ్యవసాయం చేస్తే అన్ని ఎకరాలకు రైతు భరోసా సంక్రాంతి పండుగ కల్లా ఒకరొకరికి 7,500 చొప్పున వేస్తామని చెప్పి చెప్పడం జరిగిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మహిళల గురించి కూడా హామీ ఇచ్చడం జరిగింది. దాన్ని కూడా వచ్చే సంవత్సరం 1000 రూపాయలతో మహిళలందరూ కూడా, మహిళా సోదరి మన చాలా మంది ఉన్నారు, మీకు అందరూ కూడా వచ్చే సంవత్సరం నుంచి 1000 రూపాయలతో స్టార్ట్ చేసి ప్రతి సంవత్సరం 5,000 రూపాయలు పెంచి భవిష్యత్తు లోపల 2,500 విధంగా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం తప్ప ఎక్కడ కూడా వెనుకకు పోము అన్న విషయాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యవసాయానికి ఉచిత కరెంట్ ఇచ్చినాం. ఇప్పుడు 21 ఏళ్ళైంది. గత ప్రభుత్వం కూడా వ్యవసాయానికి ఇచ్చిన ఉచిత కరెంటు తీసేయలేకపోయింది. మన ప్రభుత్వం కూడా కొనసాగిస్తుంది. రేవంత్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకేసి వ్యవసాయానికే కాదు ఇంటింటికి కరెంటు ఉచితంగా ఇస్తాం, 200 యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ ఇస్తామని చెప్పి 6 గ్యారంటీలో భాగంగా ఆ రోజు రాహుల్ గాంధీ గారు అయితే మాట చెప్పించిండో ఆ మాట కట్టుబడి మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఇంటికి కరెంటు ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతున్నది. అదే విధంగా సిలిండర్ 500 రూపాయలకే ఇస్తామని చెప్పిన మాట ప్రకారం ప్రతి మహిళకు వాళ్ళ ఖాతా లోపల 500 రూపాయలు వేస్తున్నాం. ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఏదైతే ఇవ్వాలని చాలా మంది కోరిరు, అది భవిష్యత్తు లోపల కానీ మేము ఇచ్చిన మాట ప్రకారం 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చే పథకాన్ని కొనసాగిస్తున్నాం. మహిళలందరికీ కూడా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తామని చెప్పినాం. చెప్పిన మాట ప్రకారం ప్రభుత్వం రాగానే వెంటనే మన పరిగి బస్ డిపోలోనే బస్సులను దింపి మహిళలందరూ ఆధార్ కార్డు చూపిస్తే చాలు, ఎవరు కూడా టికెట్ కొనాల్సిన పని లేదు, డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు. వాళ్ళందరూ కూడా మనం ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించినాం. మరి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు రైతులకు 500 రూపాయలు బోనస్, ఇక్కడ చాలా మంది రైతు సోదరులు ఉన్నారు.
అనంత్ రెడ్డి గారు, మిట్టకోడూరు చాలా మంది వీళ్ళు అడుగుతుంటారు, మాకు బోనస్ ఇవ్వాలని చెప్పి అడిగారు. బోనస్ ఆల్రెడీ 65 లక్షల రూపాయలు మన పరిగి నియోజకవర్గ రైతుల ఖాతాలో పడ్డాయి. ఒక్కొక్క రైతుకు 20,000 రూపాయల లాభం జరిగింది. వరి పండించే రైతులకు ఒకరొకరికి 20,000 చొప్పున లాభం జరిగే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి 7 లక్షల కోట్ల రూపాయలు అప్పుండి మొన్న మాకు ఎమ్మెల్యేలకు 2 రోజులు అవగాహన సదస్సు పెట్టిన ఓరియంటేషన్ ప్రోగ్రామ్. ఆ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ లో గత 10 సంవత్సరాల నుంచి ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్న రామకృష్ణారావు గారు ఓరియంటేషన్ ఇచ్చిండు. ఆయన చెప్పిన విషయం ఏంటంటే, రాష్ట్రానికి 18,000 కోట్ల రూపాయల ఆదాయం వస్తే 6,500 కోట్లు కేసీఆర్ తీసుకొచ్చినటువంటి అప్పులకు మన మిత్తి కటకమైతుంది. మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మిత్తి కటకమైతుంది. ఇంకా 6,500 కోట్లు ప్రభుత్వ ఉద్యోగాలకు జీతభత్యాలు ఇవ్వడానికి ఖర్చు అయితే, మనకు ప్రభుత్వం నుంచి అభివృద్ధి చేయడానికి, పేద ప్రజలకు ఇచ్చినటువంటి కార్యక్రమాలకు ఇవ్వడానికి కేవలం 6,500 కోట్ల రూపాయలే ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉదయం నుంచి రాత్రి వరకు కష్టపడి ఏ విధంగా మనం ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలన్న కార్యక్రమంలో భాగంగా అహర్నిశలు మన గురించి కష్టపడి పనిచేస్తున్నాడు. కొద్దిగా ఏదైనా పథకం ఆలస్యం కావచ్చు, కానీ ఇచ్చిన మాటకు మాత్రం ఎక్కడ కూడా వెనుకకు పోయేది లేదు. అదే విధంగా 12,000 రూపాయల గురించి కూడా చెప్పిండు ముఖ్యమంత్రి గారు. రైతు కూలీలు ఎవరైతే ఉంటారో, ఉపాధి హామీ కూలీలు ఎవరైతే ఉంటారో, భూమి ఉన్నోళ్లకు 7,500 ఇస్తామని చెప్పి ఎటైతే చెప్పినామో, భూమి లేని వాళ్ళకు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పినాము. దానికి కూడా కట్టుబడి ఉన్నాం. తొందరలోనే 12,000 రూపాయలు ఇస్తామని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు 10 రోజుల కిందనే బువ్వ తినేటప్పుడు చెప్పిండు. బువ్వ తినేటప్పుడు ఎవరు కూడా వాస్తవం చెప్తారు. మన తెలంగాణలో అన్నం తినేటప్పుడు ఏ మాట ఇచ్చినా సరే ఆ మాట నిలబెట్టుకుంటారు. ముఖ్యమంత్రి గారు చెప్పిండు, రైతు కూలీలకు కూడా తప్పకుండా మనం 12,000 రూపాయలు ఒక్కొక్కరి ఖాతాలో వేయబోతున్నాం అనే విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, నిరుద్యోగ యువకులు చాలా మంది ఉన్నారు. దగ్గర దగ్గర 55,000 ఉద్యోగాలు ఇచ్చినాం. గత ప్రభుత్వం లోపల నోటిఫికేషన్లు వేయాలి, ఏదో విధంగా కోర్టులలో కేసులు వాళ్ళే వేపియాలి, మళ్ళీ దాన్ని పోస్ట్ పోన్ చేపియాలి. ముఖ్యమంత్రి గారు ఎంతో మంది కోచింగ్ సెంటర్స్ వాళ్ళు వచ్చి విద్యార్థులను పూచిగా చూపెట్టి ఇది పోస్ట్ పోన్ చేయాలని చెప్పి ఎన్ని కుట్రలు కుతంత్రాలు పనినా దానికి తలొగ్గకుండా పరీక్షలు నిర్ణీత కాల వ్యవధి ప్రకారం నిర్వహించి 55,000 మందికి ఉద్యోగాలు ఇచ్చి, ఆ ఉద్యోగాలు కూడా మా శాసనసభ్యుల చేతుల మీదనే లాల్ బహదూర్ స్టేడియంలోనే మీ అందరికి కూడా అపాయింట్మెంట్స్ ఆర్డర్ చాలా మంది యువకులకు ఇవ్వడం జరిగింది. మన జిల్లాకు 60 మంది ఎస్ఐలు సెలెక్ట్ అయ్యారు. ప్రతి నియోజకవర్గంలో ఉన్న దసరా పండుగకు 60 మంది టీచర్లు సెలెక్ట్ అయ్యారు ప్రతి ఊర్లో కూడా. గతంలో ఎప్పుడైనా జరిగిందా? కేసీఆర్ ఏం చేసిండు? మన జిల్లాను తీసుకుపోయి ఆగం పట్టించి జోగులాంబ జోన్లో కల్పించారు. జోగులాంబ జోన్లో ఏమున్నాయి? అరే ఏం ఉద్యోగాలు లేవు. నా సహచర శాసనసభ్యుడు 14ల సంపత్ కుమార్ అన్నా మా దగ్గరనే ఉద్యోగాలు లేవంటే మిమ్మల్ని తీసుకొచ్చి మా దగ్గర కలిపింది అన్న అని ఇప్పటికి బాధపడుతుండే.
అట్లాంటి పరిస్థితులు ఉంటే ఆ రోజు గులాం నబీ ఆజాద్ గారిని, సచిన్ పైలట్ గారిని మన పరిగి నియోజకవర్గం మన్నెగూడ దగ్గర హెలికాప్టర్లో దించి ఎంపీ ఎలక్షన్ల ముందు అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం పైన పోరాటం చేసి మనం ప్రోగ్రామ్ చేసిన 2 రోజులకే ముఖ్యమంత్రి కేసీఆర్ అప్పుడున్న మన వికారాబాద్ కలెక్టరేట్ దగ్గరకు వచ్చే కార్యక్రమం ఉండే. మనకు వచ్చిన జనం చూసి ముఖ్యమంత్రి కంటే ఎక్కువ జనం వస్తే భయపడి మనల్ని మళ్ళా తీసుకొచ్చి చార్మినార్ జోన్లో కలపడం మూలంగానే మనకి ఉద్యోగాలు వచ్చిన విషయం ఎవరు కూడా మన జిల్లా లోపల మర్చిపోలేరు. ఈ విధంగా మనం పోరాటాల ద్వారా, ఎన్నో ఉద్యమాల ద్వారా మనం మన జిల్లాని మోసం చేయడానికి ప్రయత్నం చేసిండు కేసీఆర్. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును నేను రాజశేఖర రెడ్డి గారిని వికారాబాద్ మీటింగ్ లో అడిగి శాంక్షన్ చేపించుకున్నా. ప్రాణహిత చేవెళ్ల ఆదిలాబాద్ నుంచి సముద్రానికి పోయే కాలువల ద్వారా నీళ్ళని మా పరిగి వికారాబాద్ తాండూరులకు తేవాలే, అది చేవెళ్ల వరకే ఉంది అంటే రామ్మోహన్ అడుగుతున్నాడు, పరిగి వికారాబాద్ తాండూరుకి ఇస్తా అని ఆ రోజు బ్లాక్ గ్రౌండ్ లో రాజశేఖర రెడ్డి గారు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పనులు మన చేవెళ్ల దగ్గర శంకర్పల్లి మండలం లోపల చందిప్ప దగ్గర మిమ్మల్ని అందరికీ కూడా తీసుకుపోయి చూపించిన. ఆ రోజు పరశురాములంతా వచ్చి చందిప్పకు అండర్ గ్రౌండ్ టన్నల్ లోపల కిలోమీటర్ల కొద్ది పని జరిగింది. కానీ కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మన జిల్లా మీద పగబట్టి ఆ జరిగిన పనులను రద్దు చేసి ఆయన కొండ పోచమ్మని చెప్పి గతంలో ఆయన సిద్దిపేట నియోజకవర్గం మెదక్ జిల్లా సంగారెడ్డిలో ఉండే ఆ జిల్లాకు నీళ్ళు ఇవ్వాలని చెప్పి మన నోటి దగ్గరకు వచ్చిన అన్నాన్ని కొట్టేసి ఆ నీళ్లను డైవర్షన్ చేసి తీసుకుపోయాడు. కిరణ్ కుమార్ రెడ్డి గారిని తీసుకొచ్చి ఇక్కడ ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్లో నిద్ర చేపించిన, ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ అనౌన్స్మెంట్ చేపించిన, ఎస్సీలకు ఎస్టీలకు జనాభా నిష్పత్తి ప్రకారంగా వాళ్ళకు రావాల్సినటువంటి వాటా, వాళ్ళ అభివృద్ధికి సంబంధించినటువంటి నిధులు వాళ్ళకు వచ్చేటట్టుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక చట్టాన్ని మన పరిగి గడ్డ మీద సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్.